హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Telugu LifeStory వింటున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా thank you so much. అలాగే విశ్వానికి కృతజ్ఞతలు. మనీ మంత్ర 2 ఎపిసోడ్ 59. దేవుడు అనే పదార్థాన్ని మనమే సృష్టించుకున్నాం. ఎస్, దేవుడు అంటే మనకు మంచి చేసేవాడు లేదా పాజిటివ్ వైబ్రేషన్ కలవాడు అని అర్థం. అలాగే చెడు చేసే పదార్థాన్ని మనం డేవిల్ లేదా దెయ్యం అనే అర్థంలో వాడుతాము. విచిత్రం ఏమిటంటే ఇవి రెండూ లేని వాటిని మనమే సృష్టించుకున్నాం. ఎస్, ఒక మంచి మనకే ఒక రూపాన్ని ఇచ్చి పూజల పేరుతో క్రియలు చేస్తున్నాము. కానీ రాను రాను అది వ్యసనంగా మారిపోయి అన్నీ అతడే చేస్తాడనే పిచ్చి నమ్మకంతో సమయం, డబ్బు వృధా చేస్తున్నాం. ఒక క్షేత్రానికి లేదా ఒక మూర్తిగా మనమే ఒక పని కల్పించి దాన్ని నిజం చేయడానికి పదే పదే ఇలా జరుగుతుందని మనమే దానికి ఒక శక్తిని ఆపాదిస్తున్నాము. నిజంగా చెప్పాలంటే అక్కడ ఏమీ లేదు. మనం పదే పదే చెప్పడం వల్ల దానికి ఆ పవర్ రావడం జరిగింది. ఏమీ లేని దానికి శక్తిని ఆపాదించే మీరు మీలో ఉన్న శక్తిని మీరు గుర్తించలేకపోతే ఎలా? అక్కడ నిర్జీవానికి ప్రాణం పోశారు. ఇక్కడ సజీవంగా ఉన్నదానికి మీరు శక్తిని ఆపాదించడం అనేది చాలా సులభం. ఎప్పుడైతే మీలో ఉన్న అనంతమైన శక్తులతో ఏదైనా సాధించగలను అని నమ్ముతారో అప్పుడు అసాధ్యమంటూ ఏదీ లేదు. కావున నిరాశ నిస్పృహలతో జీవితాన్ని వెళ్ళదీయకుండా మీ జీవితానికి ఉన్నతంగా ఆశ్చర్యవంతంగా రూపుదిద్దడానికి మీరు ఏమి చేయాలో ఆలోచించండి. మీలోని మూర్తిత్వానికి ముందుగా నమస్కరించండి. ఆ మూర్తికి అందమైన సోబుగులు అద్దండి. అందరూ మిమ్మల్ని ఆరాధించే విధంగా ఇతరులకు ఆదర్శంగా ఉన్నతంగా నిలవండి. ఇక్కడ దేవుడు లేని దాన్ని మీరే క్రియేట్ చేసుకుంటున్నారు. దేవుడు మీకు ఏదైనా కావాలి అంటే పదే పదే ఊహించుకొని దేవుణ్ణి గుర్తు చేసుకుంటారు. నీకు చిన్నగా ఎగ్జాంపుల్గా చెప్పాలంటే ఒక పని అనుకున్నారు. ఆ పని దేవుడికి యాద్ చేసుకున్న దేవునికి కోరుకున్నప్పుడు లేదా కోరుకున్న తర్వాత ఆ పని అయిపోయాక అప్పుడు దేవుడే చేశాడ్రా బై అనుకుంటారు. ఒకవేళ నువ్వు కోరికను పెంచుకొని దేవుడికి అడిగినప్పుడు అది పని సక్సెస్ కాకపోతే అప్పుడు దేవుడు లేదని అనుకుంటారు. ఇక్కడ దేవుడు ఉన్నాడా లేదా అనేది పక్కన పెడితే అక్కడ నీ అవసరాన్ని బట్టి నువ్వు యూజ్ చేసుకుంటున్నావు, అవసరాన్ని బట్టి నువ్వు క్రియేట్ చేసుకుంటున్నావు. నువ్వు అడిగిన పని లేదా నువ్వు అడిగినవన్నీ ఇస్తే దేవుడు ఉన్నాడని చెప్తున్నారు. ఒకవేళ ఇవ్వకపోతే లేదు అని చెప్తున్నారు.
ఇలా కన్ఫ్యూజన్లో ఉండడంతో మీరు అనుకున్న పనులు ఏవి జరగవు. దేవుడు పక్కన పెట్టి నిన్ను నువ్వు నమ్ముకో, నీ జీవితంలో అన్నీ సమృద్ధిగా ఉంటాయి. దేవుడు చేస్తాడు, అతడు చేస్తాడు, నీ కావాల్సిన వ్యక్తి చేస్తాడు, ఇవన్నీ వద్దు. మీ సబ్జెక్ట్లో ఎవరి మీద ఆశపడకుండా ఏ ఒక్కరి దగ్గర మీరు ఆశపడకూడదు. నీ దగ్గర నుంచే 10 మంది ఆశపడేలాగా క్రియేట్ చేసుకోవాలి. ఈ సబ్జెక్ట్లో ఉన్నది ఏంటి? నువ్వే దానం చెయ్యాలి, నీ నుంచే అందరికీ హెల్ప్ కావాలి. కానీ నువ్వే ఒకరి ఈ సబ్జెక్ట్లో వచ్చిన తర్వాత ఎవరికి మీరు చేతు చాపే అవసరం లేదు, రాకూడదు. ఒకవేళ వచ్చిన ఈ సబ్జెక్ట్లో నువ్వు కరెక్ట్గా పాటించలేదని అర్థం. అర్థమయ్యిందా ఫ్రెండ్స్? ఈ స్టోరీ విన్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా thank you so much.